అసుర పద్నాలుగవ భాగం. రాఘవ, ఒకవేళ నీ టీంని పడగొట్టి పడుకోబెట్టి నిన్ను చేరితే అన్నాడు. అఖిల, మీరన్నది కూడా నిజమే అంకుల్. మీరు పెద్దవారు, తెలివిగా ఆలోచించేవారు. ఒక్క కండబలమే కాదు, బుద్ధి బలం కూడా కావాలి. మమ్మల్ని ఓడించే ఒక మగాడు ఉన్నాడంటే మీరు ఎలా చెప్తే అలా చేయటానికి సిద్ధం అన్నది. రాఘవ, ఓకే బేబీ, నువ్వు ఒక ట్రిప్ ప్లాన్ చేసుకో అందరితో. ఒకడిని చూశాను, ఎందుకో నాకు అలా అనిపించింది. వాడిని మట్టు పెట్టి మీరు వస్తే మీరు చెప్పిన మాట నేను వింటా. మన టీంని మట్టు పెట్టి వాడు నిలిస్తే నేను చెప్పిన మాట మీరు వినాల్సిందే అని డీల్ డన్ అనుకున్నారు. అఖిల, ఓకే అంకుల్, మీరు చెప్పినట్టు వింటాను అన్నది. అలా అఖిల వాళ్ళ టీం సభ్యులతో ఒక ట్రిప్ ప్లాన్ చేసుకుంది. రాఘవ మారువేషంలో కాళీతో డీల్ మాట్లాడటానికి వెళ్ళాడు. తోకాతో కాంటాక్ట్ అయ్యాక రాఘవను తోక పబ్బుకు రమ్మన్నాడు. రాఘవ పబ్బుకు వెళ్ళాడు. కాళీ తోక ఫుల్ ఎంజాయ్లో ఉన్నారు. కాళీ చుట్టూ ఉన్న అమ్మాయిలను చూస్తే రాఘవకు మతిపోతుంది. అంతమంది అమ్మాయిలు వాడి మీద పడుతున్నా వాడికి ప్రేమ అనేది పుట్టటం లేదంటే వీడు నిజంగా మనిషి కాదు. ఆ క్షణం జీవన గుర్తొచ్చింది. అంత అమాయకమైన తల్లికి ఇలాంటి వాడు ఎలా పుట్టాడు అని ఆలోచన రాగానే రాఘవాలో ఉన్న మనసు బయటకొచ్చి, అవి తల్లి పోలికలు కాదు బాబు, తమరి పోలికలు. తమరు మంచి వైపు నడిచారు, వాడు చెడు వైపు నడిచాడు. చెడు వైపు నడిచేటప్పుడు ఒంటరివాడు కదా, వాడి కట్టడి చేసేవారు లేక అలా మృగంలా తయారయ్యాడు. అది మొత్తం మీ పోలికే అని అంతరాత్మ చెప్పింది. రాఘవకు తనకు తానే సిగ్గుపడిపోయాడు. ఈ దొంగ నా కొడుకు ఏ ముహూర్తాన కన్నానో గాని మొదటిగా దొరికి ఉంటే బంగారంలా మలిచేవాడిని అనుకుంటూ చూస్తున్నాడు. ఖాళీ చేస్తున్న విన్యాసాలకి రాఘవ ఒక తండ్రిలా చూడలేకపోతున్నాడు. కానీ తప్పక పంటి బిగువున వాడిచ్చిన టైం దాకా వెయిట్ చెయ్యాలి అని టైం చూస్తూ కూర్చున్నాడు. ఇంకా గంట ఉంది. ఈ గంటలో ఈ నా కొడుకు నాకు ఎన్ని చుక్కలు చూపిస్తాడో అనుకుంటూ మెల్లిగా మందు తాగటం మొదలుపెట్టాడు.
కాలి ఫుల్గా తాగేశాడు. తన ఒంట్లో ఉన్న వేడి చల్లార్చుకోవటానికి పాపలను రూమ్కు తీసుకుని వెళ్తున్నాడు. రాఘవ, ఇంతమంది ఆడవాళ్ళనేం చేస్తావురా అని లోన లోన గొనుక్కుంటున్నాడు. కాలి గంట తర్వాత తన ఒంట్లో వేడిని చల్లార్చుకుని రూమ్లోకి తీసుకుని వెళ్ళిన పాపలను నీరసపరిచి తను హ్యాపీగా బయటికి వచ్చాడు. కనీసం మందు తాగి ఊగుతున్నట్టుగా లేకుండా స్టిప్గా డీల్ మాట్లాడే టైం అయిందని గుడ్ బాయ్ లాగా రాఘవ ఎదురుగా వచ్చి కూర్చున్నాడు. రాఘవాకి అప్పటి వరకు కాళీ చూపించిన విన్యాసాలకి తన ఓల్డ్ బాడీలో కూడా వైబ్రేషన్స్ వచ్చేశాయి. కానీ డీల్ టైం అయ్యే వరకు కాళీలో వచ్చిన మార్పుకి రాఘవాకు మైండ్ దొబ్బింది. వీడు ఏ క్షణం ఎలా ఉండాలో వాడి మైండ్ని వాడే డిజైన్ చేసుకున్నాడు. ఓ గాడ్, వీడిని మార్చటం జరిగే పనేనా? తాగిన మందు ఏమైపోయింది? రూమ్లో పడ్డ శ్రమంతా ఏమైపోయింది అని Kali body language, mind language observe చేస్తున్నాడు. వాడి మైండ్ ఏ టైంలో ఏది చేయాలంటే అది మాత్రమే చేస్తుంది, ఒక రోబోలా. అటువంటిది మనుషులు మారిస్తే మారతాడా? భగవంతుడా, నువ్వే నాకు సహాయం చెయ్యాలి. నేను తాగిన ఈ కొంచెం మందు చూపించిన దృశ్యాలకే నన్ను నేను సెట్ చేసుకోలేకపోతున్నా అని తనను తన ఆధీనంలోకి తెచ్చుకోవటానికి చాలా ప్రయత్నిస్తున్నాడు. ఇంత తెలివిగా ఇన్ని కోట్ల ఆస్తా ఆస్తిని కాపాడుతూ వస్తున్న నాకే చుక్కలు చూపిస్తున్నాడీడు. వీడిలో మానవత్వం, ప్రేమ ఈ రెండు పుట్టించాలి అంటే జీవన మళ్ళీ బ్రతికి వచ్చినా కానీ వీడు మారతాడని నాకు లేదు అని జీవనాను తలుచుకున్నాడు. భారం మొత్తం దేవుడిపై వేసి డీల్ మాట్లాడటానికి కూర్చున్నాడు. కాళీ, చెప్పండి డీల్ ఏంటి అన్నాడు. రాఘవ, చాలా పెద్ద డీల్ కాళీగారు అన్నాడు. కాళీ, నా గురించి మీరు పూర్తిగా తెలుసో తెలియదో ముందుగా చెప్తా, నేను ఆడవాళ్లను చంపను అన్నాడు. రాఘవ మనసులో, వాళ్ళు నీకలా ఉపయోగపడుతుంటే వాళ్ళనెలా చంపుతావురా పిచ్చి యదవ, ఆడవాళ్లను చంపేదానికంటే అనుభవించటంలోనే ఆనందం ఉంది అనుకునేవాడివి. ఏమోలే, ఏదేమైతే ఆడవాళ్లపై గౌరవం లేకపోయినా నీ చేతిలో వాళ్లకు చావు లేదు అనే ఒక భరోసా అయినా ఉంది అనుకుని రాఘవ, మా కంపెనీ చైర్మన్ ఒక ఆడపిల్ల అన్నాడు. కాళీ, ఎలా ఉంటుంది, కత్తిలా ఉంటుందా అన్నాడు. రాఘవ, ఈ నా కొడుక్కి ఒకటే గోల అనుకుంటా, ఆడవాళ్ళంటే వాడికి ఇక ఆ పని తప్ప ఏమీ లేదు అనుకుంటున్నాడు.
ఆడవాళ్లతో రాజ్యాలు కూలిపోయినాయి ఉన్నాయి. ఆడవాళ్లు తలుచుకుంటే ఎంతటి మగవాడినైనా పడగొట్టే శక్తి వాళ్లకుందని ఈ పిచ్చి నా కొడుక్కి ఎప్పుడు తెలుస్తుందో ఏమో అనుకున్నాడు. రాఘవ ఇరవై మంది టీం సభ్యులు కలిసి తీసుకున్న ఫోటోలో అఖిలను ముందుగా పెట్టకుండా వేరే అమ్మాయిని ఫ్రంట్లో పెట్టి చూపిస్తూ, ఈ అమ్మాయి మా కంపెనీ చైర్మన్, మహా పొగరు కలిగింది. ఆమె చుట్టూ ఉన్నవారు పరీక్షగా చూడు, ఒక్కొక్కరు అన్ని రకాల విద్యలు తెలిసినవారు. వాళ్ళు నేర్చుకున్న విద్యలు వాళ్ళ బుద్ధి బలంతో నాకు తెలిసి ఒక వంద మందిని పడగొట్టేస్తారు. ఆ టీంని చూసుకొని ఆ పిల్ల ఎగిరెగిరి పడుతుంది. చైర్మన్కి ఆ మాత్రం పొగరు ఉండాలి, కాదు అనను. కానీ మంచి చెడు అక్కడ ఆ అమ్మాయి కొంచెం కూడా ఆలోచించటం లేదు. ఆ టీం ఎందుకు పనికిరాని టీం అని తేల్చి ఆ చైర్మన్ని ఒక నైట్ నీ దగ్గర ఉంచుకుంటే పొగరంతా అణిగి అప్పుడు కొద్దిగా మనిషిగా వ్యవహరిస్తుంది అన్న ఆలోచన. ఆడపిల్లల జోలికి పోనంటున్నారు కనుక ఆ టీంలో ఐదుగురు ఆడపిల్లలని చంపరు అని, కానీ ఐదుగురు నీకు ఉపయోగపడేవారు కాదు. అలా అని ఉన్న ఇరవై మంది మగవాళ్లను చంపమని కూడా చెప్పను. వాళ్ళ పొగరు మాత్రం అణిగిపోవాలి. ఆ ఇరవై మంది మగవాళ్ళు పొగరు అణిగాక ఆడపిల్లల్లో ఎవరైనా నీ మీదికి వస్తారో వాళ్ళని నీ ఇష్టం అన్నాడు. కాళీ, ఆడవాళ్ళు తోపుల్లా నా మీదికి వస్తే అందరినీ ఒకే నైట్ మడత పెట్టేస్తా, రాకపోతే వాళ్ళ జోలికి నేను వెళ్ళను అన్నాడు. రాఘవ, నీ వీరత్వం ఇరవై మంది మగాళ్లను మట్టు పెట్టేసినా చూసి కూడా ఆడవాళ్ళ నీ మీదికి వస్తే నీ ఇష్టం అన్నాడు. ఎవరిని చంపకూడదు సుమీ, వాళ్ళు మా అంత తోపులు లేరని విర్రవీగుతున్నారు. వాళ్ళందరినీ భయపెట్టటానికి నీకెంతమంది మనుషులు పడతారు అన్నాడు. కాళీ వికారంగా నవ్వుతూ, నా పక్కన ఉన్న తోక ఒక్కడు చాలు అనుకుంటా నేను అన్నాడు. రాఘవ, అక్కడే పప్పులో కాలు వేస్తున్నావు. వాళ్ళు కూడా అన్ని రకాలుగా తెలిసిన వారే. అక్కడ నీ తోకాలా ఉన్నవారు ఇరవై మంది ఉన్నారు. కాళీ, అయితే నేనొక్కడనే చాలు అన్నాడు. రాఘవ, జోకా, కండబలం ఉందని మురిసిపోతున్నావా అన్నాడు. కాళీ, తింటే కండబలం వస్తుంది, గుండె బలం ఎవడి సొత్తు వాడిదే. గుండెని దిట్టుగా చేసుకుని దాని బలం ఇచ్చేది దానికి బలం ఇచ్చేది మనమే. నా గుండె బలం చూసేవాడు ఇంకా పుట్టలేదు అన్నాడు. రాఘవ మనసులో, ఆ గుండె బలం చూడటానికే రా ఈ డీల్ అని రాఘవ కాళీని రెచ్చగొట్టి ఊహించని డబ్బు ఇస్తాను అని వాళ్ళు డీటెయిల్స్ ఇవి అని చెప్పి ఇప్పుడు వాళ్ళు ట్రిప్పుకు వెళ్ళారు. వచ్చేటప్పుడు నీకు ఎలా స్కెచ్ కుదిరితే అలా, ఎక్కడ సెట్ చేసుకుంటే నీ ఇష్టం అని కాసేపు మాట్లాడి రాఘవ వెళ్ళిపోయాడు. కాళీ నెక్స్ట్ డే డీల్ ఎలా సెట్ చేసుకోవాలి అని ఆలోచించుకొని ఫుల్గా తినేసి పడుకున్నాడు. నెక్స్ట్ డే తోకా కాళీ ఇద్దరు హైవే మీదికి వెళ్ళారు. కాస్త నిర్మానుష ప్రదేశంలో అఖిల టీం వచ్చే వెహికల్కి నాడా పడేలా వేశారు. వెహికల్ టైర్ పంచర్ అయ్యి గిరగిరా తిరుగుతూ బ్రేకులు కూడా పడకుండా ఉన్న టైంలో కాళీ సిగర్ తాగుతూ గుప్పు గుప్పుమని పొగలు ఊదుతూ వాళ్ళు వచ్చే వెహికల్కి సింగిల్ హ్యాండ్ అడ్డుపెట్టి వెహికల్ ఆఫ్ చేసి స్టైల్గా సిగర్ తాగుతున్నాడు. ఒక్కసారిగా వ్యాన్ ఆగింది. అందరూ ముందుకు పడ్డట్టుగా అయ్యారు. ఒక్కొక్కరు వ్యాన్ దిగుతుంటే కాళీ స్టైల్గా సిగర్ తాగుతూ రింగులు రింగులుగా పైకి ఊదుతున్నాడు. అఖిల మొదటిసారిగా కాళీని చూస్తుంది. మనిషిని చూస్తే దున్నపోతులా ఉన్నాడు. వాడి స్టైల్ చూస్తే అదరహో అన్నట్టు ఉంది. వెంటనే అఖిల ముఖాన్ని చున్నీతో కవర్ చేసుకుంది. అఖిల టీంలో ఒకతను ఎందుకు మమ్మల్ని అడ్డుకున్నావు అన్నాడు. కాళీ పొగ బయటికి ఊదుతూ అరే బచ్చా, ముందు వ్యాన్ టైర్కి రాళ్ళు పెట్టండిరా ఎదవల్లారా అన్నాడు. గబగబా ఇద్దరు రెండు రాళ్ళు తెచ్చి వ్యాన్ టైర్ కింద పెడితే కాళీ చెయ్యి దులుపుకుంటూ తీసి జేబులో పెట్టి సిగర్ని ఒక దమ్ము పీకి ఇప్పుడు చెప్పండి రా వెదవల్లారా, మీ బాధ ఏంటి అన్నాడు. అందులో ఒక అతను మాట్లాడితే ఎదవలు ఎదవలు అంటున్నావు, మేమెవరమో తెలుసా, ఇష్టానికి మాట్లాడేస్తున్నావు అని కాళీ మీదికి వచ్చాడు. సిగర్ తోకాకు విసిరాడు. అదే చూపుడు వేలు మధ్య వేలుతో వాడి గొంతులో నరాన్ని మెలిచాడు. వచ్చినవాడు హ్యాండ్ కాళీ మీద పడలే ఎదు కానీ వాడు మాత్రం నేలకు ఒరిగాడు. నేలకు ఒరిగిన వాడికి ఒంటికి ఎక్కడ దెబ్బ తగలలేదు. కానీ వాడి గొంతులో ప్రాణం ఉండాలా పోవాలా అనేది మాత్రం డాక్టర్ నిర్ణయిస్తాడు. సింపుల్గా నరం మెలిచాడు. వెనుక ఉన్నవాడు ఏంట్రా ఒక్కడిని కొడితే తోపువైపోయినావా అని పక్క నుంచి విసురుగా కాలి మీదికి రాబోయాడు. జేబులో చెయ్యి తీసి ఎడమ చేతితో వాడి భుజం దగ్గర నుంచి మెడ మీద నరాన్ని నరంని రెండు వేళ్లతో సింపుల్గా మలిచేశాడు. వాడికి ఒక చెయ్యి పని చేయటం లేదు. ఇంకొక చెయ్యి నొప్పికి అక్కడికి పోయి నేలకు ఒరిగిపోయాడు. వ్యాన్లో ఉన్న మిగతా వారికి అర్థమైంది ఏదో టెక్నిక్తో నరాలు మెలిచి ఇస్తున్నాడు అని. మిగిలిన వారు మేల్కొని ఇద్దరు కాళీ ముందు నుంచి, ఇద్దరు కాళీ వెనక నుంచి, నలుగురు దిక్కులు నలుగురు నాలుగు దిక్కులు అటాక్ చేశారు. అందరూ కలిసి కాళీ మీదకి ఒక్కసారిగా వి విజృంభించే టైంలో అంత భారీ మనిషి కూడా స్ప్రింగ్ లాగా పైకి ఎగిరాడు. ఇద్దరిని ఎగిరి తంతే ఆ ఇద్దరు పోయి ఇంకొక ఇద్దరు కలిసి నలుగురు నేలకు ఒరిగారు. కాళీ మిగిలిన వారిని నేలకు పడవేయటానికి కొన్ని టెక్నిక్స్ వీలైతే వాడాడు, లేదా కండబలం చూపించాడు. అంత భారీ మనిషి కూడా స్ప్రింగ్లా యాక్టివ్గా అటాక్ చేస్తుంటే మిగిలిన వారు ఒకరు వాడిన విద్యను ఇంకొకరు వాడకుండా కాళీ మీదికి వస్తున్నా కానీ కాళీ అందరినీ నేలమట్టం చేశాడు. కాళీ ఒంటికి ఒక్క గాయం తగలలేదు. సింపుల్గా ఇరవై మంది మగవాళ్ళు అక్కడ ఆర్తనాదాలు చేస్తుంటే కాళీ గట్టిగా వెన్ను విరిచి, హే పాపలు బయటికి రండి అని గద్దించాడు. అఖిల వెనక ఉంది, స్కార్పు కట్టుకుంది. రాఘవ చైర్మన్గా చూపించిన అమ్మాయి నమిత. ఆమె కాళీ మీదికి లేడి పిల్లలా ఎగిరి తన గుండెకు గన్ను గురిపెట్టింది. నమిత గన్నులో బుల్లెట్కి టెక్నిక్లు పనిచేయవనుకుంటా అని కసిగా నొక్కబోయింది. కాళీ నమితను కసిగా చూస్తూ పెదవులు కొరికాడు. నమితను కాళీ నుంచి కసిచూపులు లోన బుగ్గలు కొరుకుతూ పెదవులు మునిపంటితో కసిగా కొరికిన విధానంలో నమితను చూసిన చూపులో ఒక్క క్షణం ఆమె మైండ్ డైవర్ట్ అయ్యే లోపల ఆమె చెయ్యి వెనక్కి మడిచి కాళీ ఆమె మెడవంపులో పెదాలు రాస్తూ, ఆడది చెయ్యి లేపితే నాకు సర్రున కాలిద్ది, ఎక్కడ కాలిద్దో రూమ్లో చెప్తా. ఏంటి ఆ ఎదవ నా కొడుకులే నా మీద చెయ్యి లేవలేదు, నువ్వు వేద్దామనే అని భుజం మీద గట్టిగా పంటిఘాటు పెట్టేశాడు. నమిత కెవ్వున కేక వేసింది. మిగిలిన నలుగురు అమ్మాయిలు గజగజా వణికిపోతున్నారు. కాళీ నమితతో, ఎందుకే నీకింత పొగరు, సొమ్ముందనా ఎగిరిపడుతున్నావు? ఎగిరి పడకు, అది ఎప్పుడు మనతో ఉండదు. మనకు ఉండవలసింది గుండె బలం. ఆడపిల్లకి ఉండవలసింది తెలివితేటలు, ఆత్మధైర్యం. అంత సొమ్ము ఉంది, చైర్మన్వి, కొన్ని వేల మందికి ఉద్యోగాలిచ్చి వారికి అండగా ఉంటున్నావు. నీ తెలివితో మంచిగా ఉంటే నీకు ఈరోజు ఈ పరిస్థితి ఉండదు. ఈ చెత్త నా కొడుకులు నీ పక్కన ఉన్నారని పొగరా? సొమ్మహంకారంగా ఉండటం నీకంత మంచిది కాదు అన్నాడు. నమిత, నువ్వు మంచితనం గురించి చెప్పేది, ఇప్పుడు నేను నీకు డీల్ ఇచ్చిన వాడికంటే నాలుగింతలు ఎక్కువ ఇస్తాను అంటే వాడు నా కాళ్ళ దగ్గర ఉంటాడు, అవునా కాదా అన్నది. కాళీ, కరెక్టే, నువ్వు చెప్పింది నూటికి నూరు పాళ్ళు కరెక్ట్.
నాకు నీలాగా కోటాన కోట్ల ఆస్తి లేవు, నా చేతి కింద వేలాది మంది ఉపాధి కల్పించటము లేదు, నా అనేవాడు నాకు లేడు. కాబట్టి నేను నా ఇష్టానికి ఉంటాను. నీకేం మాయరోగమే? నీకంటూ కుటుంబాలు ఉండి ఏడ్చి ఉంటాయి. అంత సంపద ఉంది. వాటిని తెలివితో వినయంగా అమాయకంగా నటిస్తూ గెలవాలి. పిచ్చి మొహందాన, ఇలా ఎగిరెగిరి పడితే నాలాంటి వాళ్ళకి డబ్బులు పడేసి నీలాంటి వాళ్ళని పొగరు అణచాలని చూస్తారు. అందుకని నువ్వు చైర్మన్గా చేయాల్సిందేంటంటే ఆడపిల్లవై అంత పదవిలో ఉన్నప్పుడు అక్కడ వినయ విధేయతలు మంచితనము అనే ముసుగు ధరించి అందరినీ నీ అందంతో బుట్టలో వేసి పిచ్చి కుక్కల్లా నీ కాళ్ళ దగ్గరకు తెచ్చుకోవాలి. అప్పుడు నిన్నెవడే చంపేది? నీకు కావలసింది తెలివి, అదే నీకు లేనిది. అందుకే ఈరోజు నా చేతిలో అంటూ కాలి నమిత నడుము నలిపేస్తూ నలిగిపోతున్నావు. ఏదేమైనా నీలాంటి పొగరెక్కిన పోట్ల గిత్తని ఈరోజు అనుభవించటం మస్తు మజా ఇస్తుంది అంటూ తోకాకి విజిల్ వేశాడు. తోక కారు తెచ్చి అక్కడ పెట్టగానే నమితని డోర్ తీసి లోపల పడేసి మిగిలిన నలుగురికేసి చూశాడు. మీరెవరైనా వస్తారా అని కాలి అనగానే నలుగురు అడ్డంగా తల ఊపి మౌనంగా నిల్చున్నారు. కాలి అఖిలకేసి చూస్తూ ఏయ్ స్కార్ప్ పూర్తిగా తీ అని గద్దించాడు. మిగిలిన ముగ్గురు సార్ ఆమెకు స్కిన్ ఎలర్జీ, మాకు కూడా వస్తుందేమో అని మేమే అలా కట్టుకోమని చెప్పాం సార్. మీ హీరోయిజం చూశాము, మీ కటౌట్ చూశాము, మాకు మేమేంటో మాకు తెలుసు, మీ అభిమానులం సార్, మేము మీకు ఎదురు తిరిగే మనుషులం కాదు అని అక్కడ ఉన్న అమ్మాయిలు అంటే కాలి నా అభిమానులు అంటున్నారు, మరి వచ్చేయండి నా రూమ్కి అన్నాడు. అఖిల కాలి ఇరవై మందిని మట్టు పెట్టే దగ్గర నుంచి నమితతో మాట్లాడే మాటల నుంచి అన్నీ వింటూ నిజంగా నేర్చుకోవాల్సింది చాలా ఉంది అనిపించింది అఖిలకు. అఖిల పక్కన వాళ్ళను అఖిల పక్కన వాళ్ళు కాళీని హీరోగా పొగుడుతుంటే అఖిలకు నిజంగానే అనిపించింది వాడి దగ్గర హీరోయిజం ఉంది. రూమ్కి రమ్మనగానే బాబు హీరోయిజం ఇందులో కూడా ఎక్కువేనేమో అనుకుంది. అక్కడున్న ఆడపిల్లలు సార్ దేవుణ్ణి ఆరాధించాలి కానీ అతని పక్కన చోటు అడగకూడదు సార్, అలానే మీతో రూముకు వచ్చే అంత అర్హత మాకు లేదు సార్ అని వినయంగా అన్నారు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి. అసుర సిరీస్ డైలీ రావాలి అంటే మీ చేతిలోనే ఉంది లైక్ బాక్స్.